మా బుడ్డది 2 డేస్ నుంచి పన్నీర్ కర్రీ విత్ పూరీ చేయి మమ్మీ అని ఒకటే సతాయిస్తుందండి. కాకపోతే ఇచ్చింది ఇచ్చి పుచ్చిపోయినది తెచ్చినట్టు కష్టపడి కర్రీ చేస్తే పాచిపోయింది తినాల్సి వచ్చింది. అసలు ఏమైంది అంటే నిన్న ఈవినింగ్ ఈ కర్రీ అయితే చేశానన్నమాట. కర్రీ చేసేసిన తర్వాత బస్ స్టాండ్కి వెళ్తాను. అక్కడ మా హస్బెండ్కి బైక్ ఇచ్చేస్తానమాట. అక్కడి నుంచి మా పిల్లల్ని ట్యూషన్లో పిలుచుకొని దాని తర్వాత ఇంటికి వస్తాము. ఇంటికి వచ్చే ముందుకి 8:30 అలా అయిపోతుందండి. ఈరోజు ఫ్రైడే కదా, టెంపుల్ ఓపెన్లో ఉంది, వెళ్దాం పదండి అని టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. పిల్లలు మా హస్బెండ్ అయితే బాగా ఆకలిగా ఉంది అంటూ ఉన్నారనమాట వచ్చే దారంతా. అలాంటి వాళ్ళకి ఎడారిలో ఆముదం చెట్టు కనిపించినట్టు గుళ్ళో అయితే ప్రసాదం పెడుతూ ఉన్నారు. ఇంకేముంది, గబగబా వెళ్ళి తినేశారనమాట. ఆల్రెడీ చెప్పాను నేను, ఇలా మీకోసం చేశాను అంటే ఏం పర్లేదు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి తిందాంలే అన్నారు. అది పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి పెడితే మొహం మార్చుకొని తిన్నారు. మా ఇంట్లో ఎలాగంటేనండి, పొద్దున కూర సాయంత్రం తినరు, సాయంత్రం కూర పొద్దునకి తినరు అనమాట. అలాంటి వాళ్ళకి ఇలా పెడితే ఇల్లెక్కి కొరువు తిప్పినట్టు అందరూ నా పైన మండిపడిపోతారు. కాకపోతే వీళ్ళే ఇక్కడ పొద్దునికి తిందాంలే అని మాట ఇచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే కథ వేరుగా ఉండేది. మీ ఇంట్లో కూడా ఇంతేనా?